ఉన్నారా లైన్లోనే? ఆ, ఓకే, స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. కొంతమంది అంటారు వాళ్ళు భోజనాలు పెడతారయ్యా ఆదివారం ఆదివారం. ఏమండి, హైదరాబాద్లో ఎంత మంచి బిర్యానీలు ఉంటాయి బెదరు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఏమండి అసలు ఎంత మంచి ఫుడ్లు దొరుకుతాయి. అక్కడ ఆ ఫుడ్లు వదిలిపెట్టంట మనోళ్ళు పెట్టే ఈ సాంబారు కోసం పచ్చడి కోసం వస్తారు. ఏమండి, ఆ సాంబారు తూర్పును పోస్తే పడమరకు పోతా ఉంది. ఏమండి, అట్లాంటి సాంబారు కోసం అంటే పాపం దూరం నుంచి ప్రయాణం వస్తారంట. కొంతమంది తెలిసి తెలియని అజ్ఞానంతో మాట్లాడే మాటలు. నేను చెప్తున్నా, శాలేమన్న నేర్పింది ఏంటంటే, సేవకులకి మాకు చెప్పిన ఒక విషయం ఏంటంటే, మీరు సంఘాలు కట్టబాకండి, సంఘాలు కట్టబాకండి, కుటుంబాలను కట్టండి ప్రేమతోని చెప్పాడు. హల్లెలూయా. ఇది కూడా సంఘం కాదు, ఒక కుటుంబం మనమంతా. స్తోత్రం కలుగును గాక. ఒకరి సుఖ దుఃఖాలు ఒకరు పంచుకుంటూ, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకుంటూ, ఉమ్, దైవజనులు పాడారు, అజయ్ పాస్టర్ గారు రాశారు. ఫస్ట్ ఫస్ట్ దాన్ని ఎలా రాశారంటే, ప్రేమాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం. ఏమండి, ఇది ఒక కుటుంబం మనదంతా, సంఘం కాదు. ఈ ప్రేమ ఎప్పుడైతే మన కుటుంబాల్లో మనం చూపిస్తామో, సంఘంలో మనం చూపిస్తామో, ఆ ప్రేమ కూడా ఎప్పటికీ వ్యర్థంగా అయితే అది ప్రభువునందు ప్రేమ అయి ఉండాలి. కొన్ని ఆ ప్రేమలో వ్యర్థమైపోతాయి. కానీ ప్రభువు కొరకు మనం ప్రేమ చూపిస్తే, ప్రభువునందు మనం ప్రేమ చూపిస్తే అది ఎప్పటికీ వ్యర్థంగా పోదు. మరొక మాట చెప్తా, ఆ? ప్రభువునందు మనం చేసిన ప్రార్థన కూడా అన్ని వరుసన ప్రాసలు ఉన్నాయా? ఒకటి ప్రయాస, రెండు ప్రకటన, మూడు ప్రేమ, నాలుగు ప్రార్థన. ప్రార్థన గురించి ఉదయం చెప్పాను కదా మీకు. మనము మరిచిపోయిన దేవుడు మాత్రం మన ప్రార్థన మరిచిపోడు. ఏదో ఒకసారి పాడతారా నోరు తెరిచి ఆ చరణం మీరు? ఏందండి మీకు అర్థం? నేను నేను వస్తా లైన్లో, మీ మీ వల్ల కాదులే. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నువ్వు మరచిపోవుగా నా మంచి నాయన. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నువ్వు మరచిపోవుగా నా మంచి నాయన.
అవసరాన్ని తీర్చమని నా దీనయాచన, అవసరాన్ని తీర్చమని నా దీనయాచన, పట్టజాల పోతినిగా నీవిచ్చిన దీవెన, పట్టజాల పోతినిగా నీవిచ్చిన. అందరూ అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా, అధికముగా చేయగలవు నాకు చాలిన దేవుడవు. హల్లెలూయా. అయితే ఈ ప్రార్థన కూడా ఎలాంటి ప్రార్థన అంటే ప్రభువు కొరకు మనం చేసిన ప్రార్థన. నేను ఆ మధ్య ఒక ఊరికి వెళ్ళాను. అప్పుడే క్రొత్తగా మనం సేవలోకి వచ్చాం, క్రొత్తగా వాళ్ళు కూడా లైన్లోకి వస్తున్నారు. ఒక చిన్న ప్రాంతం, ఒక చిన్న పల్లెటూరు మొదలుపెట్టా కొత్తగా. వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళతో మాట్లాడి చిన్న చిన్నగా ఒక కుటుంబంగా ఒక సంఘంగా సమకూడుతున్నారు. మా పేరు రూతమ్మ. ఏమమ్మా? ఏమమ్మా? రూతమ్మ. ఆమె కూడా వచ్చి కూర్చుంటా ఉండేది. నేను వచ్చిన వాళ్ళు కొంతమందే కదా, ఎప్పుడు నేనే ప్రార్థన చేస్తూ ఉన్నాను, వీళ్ళకు కూడా కాస్త ప్రార్థన నేర్పించాలి కదా, వాళ్ళు కూడా చేయాలి కదా ప్రార్థన అని ఒకరోజు ఏం చేశానంటే, ఇక ఎవరు రావట్లేదు పాపం, ఆమె ఫస్ట్ వస్తుంది అని ఈరోజు మన మధ్యలో రూతమ్మ ప్రార్థన చేసిద్ది అని మైక్ ఇచ్చానండి. ఇస్తే పాపం మొదలుపెట్టింది, పాపాలు ఒప్పుకుంది, ఏమండి దేవునికి కృతజ్ఞతలు చెప్పింది. ప్రభువా నీకు స్తోత్రాలయ్యా, సమూయేలు పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసి చేసి, అయ్యా మా పెద్ద అబ్బాయిని కూడా జ్ఞాపకం చేసుకోవా, మా చిన్న అబ్బాయికి పెళ్లి కాలేదు జ్ఞాపకం చేసుకోవా, గేదెలు పాలీయట్లేదయ్యా జ్ఞాపకం చేసుకో అంది. సరే కుటుంబం దేవునికి స్తోత్రం అయిపోయింది. ఆ వారం అయిపోయింది. రెండో వారం పోయా, ఎవరు రావట్లే, ఆమె వస్తుంది ముందు. మళ్ళా మైక్ ఇచ్చా, మా దేశం కోసం ప్రార్థన చేయి తల్లి అన్న. పట్టుకుంది మైకు, మొదలుపెట్టింది. ప్రభువా భారతదేశం అయ్యా జ్ఞాపకం చేసుకోయ్యా, దేశాన్ని దీవించయ్యా, అధికారులు మార్చయ్యా, రాజకీయ నాయకులను దర్శించయ్యా, కరువులు తొలగించు, మా పెద్ద అబ్బాయిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. కానీ ఇక నువ్వు ఎప్పుడన్నా ఈ దేశం కోసం ఇచ్చినా పెద్ద అబ్బాయి అంటది, చిన్న అబ్బాయి అంటది, గేదెలు అంటది. ఏమండి నశించిపోతున్న ఆత్మల కోసం చేయమన్నా అబ్బాయి అంటది, గేదెలు అంటది. ఇక ఆమె ప్రార్థన ఆ ఇంటి చుట్టూ కొట్టం చుట్టే తిరుగుతూ ఉంటది. తిరిగిద్ది. పెద్ద అబ్బాయి అంటారు, చిన్న అబ్బాయి అంటారు, మనవరాలు అంటారు, మనవ మనవడు అంటారు, ఉద్యోగం అంటారు. ఏమండి చేయటం తప్పు కాదు అంటలే నేను. ఇంక పొద్దుగులు ఆ భజనేనా? పొద్దు ఊకులు కుటుంబం కుటుంబమేనా? ఇంకా.
దేవుని రాజ్య స్థాపన కొరకు కూడా మనం ప్రార్థన చేయాలండి. ప్రభువా, సాతాను కోటలు కూల్చివేయబడాలి నాయనా. ఈ బాపట్ల ప్రాంతములో సాతాను కట్టిన కోటలన్నీ కూలిపోవాలయ్యా. నువ్వు ఇక్కడికి రావాలి, నువ్వు దిగి రావాలి, ఈ బజార్లో నువ్వు సంచరించాలి, ఈ కుటుంబాలను నువ్వు అడుగు పెట్టాలి, జీవితాల్లో వెలుగు రావాలి. ఒక్కసారి నువ్వు కదులయ్యా, నువ్వు దిగిరా నాయనా, నువ్వు రా నాయనా, మా వల్ల కాదని శక్తి కలిగిన ప్రార్థనలు చేయటం మనం నేర్చుకోవాలి.